నమస్తే. మనము త్రిపుర రహస్యం గురించి మాట్లాడుకుంటున్నాము. తర్వాత త్రిపుర రహస్యం వచ్చేసేసి ఏ టెక్స్ట్ అన్నా తీసుకోండి అబ్బా, సారీ, ఉపనిషత్తుల సారమే మొత్తం. దాన్నే కొంచెం అంటే ఆ ప్రిన్సిపల్ డీవియేట్ కాకుండా అన్ని పుస్తకాల్లో ప్రిన్సిపల్ అదే ఉంది. కాకపోతే ఏంటంటే వాళ్ళు వ్యక్తపరిచిన విధానము, కథలు అవన్నీ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. అసలు నిజంగా కథలేంటి? మన ఇప్పుడు నిజం చెప్పాలంటే అష్టాదశ పురాణాలన్నీ కథలే కదా. భాగవతం కథే, ఆ తర్వాత ఇంకా దేవి భాగవతం కథే. అన్ని కథల రూపంలోనే చెప్పారు మహానుభావులు, ఋషులు. ఎందుకు చెప్పారు? అన్ని రకాల జనాలు ఉంటారు. అంటే ఏంటి, కేవలం నాకు సత్యమే కావాలి అనేటువంటి వ్యవహారంగా ఉండడాన్ని జ్ఞానస్థితి అంటారు. అలా కాకుండా ఏంటి, మనకి మన శరీరం ఉంది, తర్వాత మన కోరికలు ఉన్నాయి, తర్వాత ఈ శరీరంలో ప్రాణం ఉంది, ఈ మనసుకు ఆలోచనలు ఉన్నాయి, ఈ కోరికలను ఎట్లా నెరవేర్చుకోవాలో అర్థం కావడం లేదు. ఇటువంటి పరిస్థితుల్లో ఏ స్థితిలో ఉంటే ఆ స్థితికి అనుగుణంగా అందరూ ముందుకు వెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో మన ఋషులు నిజం చెప్పాలంటే ఈ భగవతత్వానికి సంబంధించిన విషయాలు రూపొందించడం జరిగింది. ఏ పుస్తకం తీసుకున్నా ఉపనిషత్తుల సారము, తర్వాత భగవద్గీత, బ్రహ్మసూత్రాలు, తర్వాత యోగ వాసిష్టము, వివేక చూడామణి, ఆ తర్వాత ఇప్పుడు చెప్తున్నటువంటి త్రిపుర రహస్యం, ఏ స్టోరీ తీసుకున్నా ఏ పుస్తకం తీసుకున్నా డీకోడ్ చేస్తే అల్టిమేట్ ఏంటి అంటే ఉపనిషత్తుల్లో చెప్పినదే. ఏం చెప్పారు ఉపనిషత్తుల్లో? నిరాకారమైనటువంటి ఒక వండర్ఫుల్ చైతన్యం ఉంది. ఆ చైతన్యం నుంచే ప్రకృతి అంతా వ్యక్తమైంది. ప్రకృతి అంటే ఏంటి? నేల, నీళ్లు, అగ్ని, వాయువు, ఆకాశం, మన మనసు, మన బుద్ధి, మన అహంకారం కూడా జడ ప్రకృతే. జడం అంటే ఏంటంటే రియాక్ట్ కాలేవు, ఏం చేయలేవు. కాకపోతే ఏంటంటే ఇవి ఉండడం అయితే ఉన్నది. కాకపోతే ఇవన్నీ ఎక్కడున్నాయి? ఆ భగవతత్వం అనేటువంటి చైతన్యం. చైతన్యం అంటే అల్టిమేట్ ఏంటి? జ్ఞానం. ఆ భగవతత్వ జ్ఞానానికి వచ్చినటువంటి ఒక ఆలోచన వల్ల సృష్టి అంతా వ్యక్తమైంది. ఆ భగవతత్వం యొక్క జ్ఞానం యొక్క ఆలోచనే చివరికి మనతో కూడా ఉన్నది. అంటే ఏంటి, వాళ్ళు ఆ ఋషులు చెప్పింది ఏంటి, మనం ఎలా ఉన్నాం ఇప్పుడు, మన పరిస్థితి ఏంటి? ఒక ఐస్ క్యూబ్ లాగా ఉన్నాం. అంటే నీళ్ళల్లో వేసినటువంటి ఒక మంచుగడ్డలాగా ఉన్నాం. మంచుగడ్డ ఎలా ఉంటుంది? గట్టిగా ఉంటుంది. ఈ మంచుగడ్డ ఏమవుతుంది? నీళ్ళల్లో పడేస్తే కొంచెం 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 కరగడం మొదలవుతుంది. కరిగిన తర్వాత చివరికి ఏమైపోతుంది? నీళ్ళల్లో కలిసిపోతుంది. నీళ్ళల్లో కలిసిపోయినప్పుడు మంచుగడ్డకి నీళ్ళకి ఏమన్నా తేడా ఉందా? నిజం చెప్పాలంటే ఇదేనబ్బా ప్రిన్సిపల్లో ఆ మహర్షులు చెప్పింది. కాకపోతే మనం ఏం చేస్తాం, ఇప్పుడు నీళ్లున్నాయి, నీళ్ళల్లోనే సముద్రం ఉంది, సముద్రంలో అలలు ఉన్నాయి, అలలో బుడగలు ఉన్నాయి. ఇప్పుడు మన పరిస్థితి ఏంటి? మనం ఒక అల అనుకోండి, అలకి అలకి కాన్ఫ్లిక్టు, అలకి బుడకి కాన్ఫ్లిక్ట్, అలకి సముద్రానికి కాన్ఫ్లిక్ట్. అంటే కాన్ఫ్లిక్ట్ అంటే ఏంటి? భేదం. మన మానవ జన్మలో మెయిన్ బేస్ ఏంటి? మన సమస్యలన్నిటికీ కారణం భేదం. అంటే ఒరిజినల్గా మనం ఎవరం? భగవతత్వ చైతన్యం మనలోనే వచ్చి కూర్చుంది. అనుభవం కోసం అబద్ధం ఎందుకు చెప్తారు వాళ్ళు? అందుకని నువ్వు నమ్మినా నమ్మకపోయినా, ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా We are divine, you are divine, everything is divine అన్నారు వాళ్ళ మహానుభావులు. అంటే అర్థం ఏంటి? ఆ డివినిటీ తప్ప ఇంకొకటి ఏమీ లేదు. కాకపోతే మనమేమయ్యాము, ఆ మంచుగడ్డలాగా భేదం పెట్టుకొని, భేదం అంటే అన్ని సమస్యలకి భేదం అంటే ఏంటి? ఐడెంటిటీ. నేను ఒక మంచి మంచుగడ్డని, నేను వెడల్పైన మంచుగడ్డని, తెలివైన మంచుగడ్డని, బాగా భాగ్యవంతమైన మంచుగడ్డని, ఆరోగ్యవంతమైన మంచుగడ్డని, ఇలా ఈ మంచుగడ్డకి అనేక రకరకాల రకరకాల నామరూపాలు పెట్టుకొని ఈ మంచుగడ్డ గట్టితనాన్ని వదిలించుకోలేక, మంచుగడ్డని ఎట్లా వదిలిపెట్టాలో తెలిసావక పాయసంలో ఈగలు కొట్టుకుంటున్నట్టుగా కొట్టుకుంటున్నాం. ఇంతకంటే ఇంకేం లేదబ్బా వాళ్ళు చెప్పింది. వాళ్ళు ఏం చెప్పారు? ముందు నీ దగ్గరే భగవతత్వ చైతన్యం ఉంది, లేదు భగవతత్వం అనేది ఒకటి ఉన్నది అని 100% ఆ మహత్యాన్ని నువ్వు నమ్ము. నమ్మిన తర్వాత ఏం చేస్తావు? ఒకసారి నమ్మకం వచ్చిన తర్వాత ఏమొస్తుంది? శ్రద్ధ, అంతే కదా, ఇంటెన్సిటీ అంటారు. ఒక ఆ భగవతత్వానికి నాకు కావాలి, నాకు తెలియాలి అనేటువంటి విషయము అనేటువంటి ఒక ఇంటెన్సిటీ. లేదంటే నిన్న మాట్లాడుకున్నాం కదా, ఆర్తులు, అర్ధార్థులు, జిజ్ఞాసులు అని. అంటే తర్వాత ఏంది? నిర్గుణ నిరాకారం, సగుణ నిరాకారం, సగుణ సాకారం. ఇట్లా ఏంటి అంటే ఎవరి స్థితికి అనుగుణంగా వాళ్ళు. నిర్గుణ నిరాకారం అంటే ఏంటంటే నిరాకారమైనటువంటి భగవతత్వ చైతన్యమే సర్వత్రా ఉంది, మన దగ్గర కూడా ఉంది అని అద్దంలో మనం బొమ్మ చూసుకుంటున్నప్పుడు జస్ట్ నాది అద్దమేననేటువంటి విషయాన్ని గ్రహించటం. అంటే ఏంటి? అది నేను ఒకటేనని గ్రహించటం. రెండోది ఏంటి? రెండోది రకరకాలవన్నీ అందులో ఉన్నా అదేమీ ఆ అద్దం ఏమీ కదలటం లేదు. ఆ కదలకుండా ఉన్నటువంటి చైతన్యమే భగవతత్వ చైతన్యం అని తెలుసుకోవటం. మూడోది ఏంటి? మనం వేరు అద్దం వేరు అని గుచ్చి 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 అద్దాన్ని కొట్టి బ్లడ్ వస్తుంటే ఆ బ్లడ్డే సంతోషం ఇస్తుంది అనేటువంటి అనుకుంటూ ఇందులో బతకటం. ఇది మన మానవ జన్మ. అందుకని ఈ జీవత్వానికి ఏం ఏర్పాటు చేశారు మన ఋషులు? అమ్మ నువ్వు శరీరం తీసుకున్నావు, నీ దగ్గర ఒక మనసు ఉంది, ప్రాణం ఉంది, ముందు దీన్ని ధర్మబద్ధంగా వాడుకో. ధర్మం, అర్థం, కామం, మోక్షం అంటే ఏంటి? నీ కోరికలన్నీ ధర్మబద్ధంగా తీర్చుకో. నువ్వు అర్థం సంపాదించిన ధర్మబద్ధంగా చెయ్యి. ఆ తర్వాత అల్టిమేట్ ఏంటి ఇదంతా చేసిన తర్వాత నాకు వచ్చింది అని నీ ఆలోచనని మొదలు పెడతావు. ఈ బంధానికి కారణం ఏందని మొదలు పెడతావు. అంతే కదా. సముద్రం లాంటి సంసారం అంటారు. అంటే ఏంటి? ఇది ఎంత లోతుందో తెలియదు, ఎప్పుడు బయటకు వస్తామో తెలియదు, ఎప్పుడు ఏ కోరికలు వస్తాయో తెలియదు, ఎప్పుడు ఏ సమస్య వస్తుందో తెలియదు, ఎప్పుడు ఈ శరీరం పడిపోతుందో తెలియదు. ఇంతేగా మనందరి జీవితాలు. ఇంతకంటే ఏముంది? ఇప్పుడు బ్రహ్మాండంగా ఉన్నాం అంటే నెల తర్వాత ఇదే స్థితిలో ఉంటామని ఎవరైనా సరే చెప్పగలరా? చెప్పలేమంటే ఏంటి? 100% ఒక ఇన్సెక్యూరిటీ ఉంది. ఇప్పుడు జీవత్వంలో ప్రతి నిమిషం భయం ఉంటుంది. కాకపోతే మన ఋషులు ఏం చెప్పారంటే, ఈ జీవత్వం అనేటువంటి ప్రాసెస్ నువ్వు కనుక క్రాస్ అయ్యావంటే, ఈ సముద్రాన్ని క్రాస్ అయిపోయినావంటే నువ్వే నీళ్ళు అనేటువంటి భావం నీకు వచ్చిందంటే నీకు ఎలాంటి టెన్షన్ లేదు, నీ జీవితాన్ని వండర్ఫుల్గా ప్రస్తుతంలో నువ్వు 100% డీల్ చేస్తామని చెప్పారు. మరి చెయ్యాలంటే ఏం చేయాలి? ఇప్పుడు త్రిపుర రహస్యంలో ఏం చెప్తున్నాడు? త్రిపుర రహస్యంలో కూడా మన దత్తాత్రేయుడు పరశురాముడికి బోధిస్తాడు. పరశురాముడిని వెళ్ళి నాయన నువ్వు యజ్ఞ యాగాదులు చేశాడు, ఉన్న ఆస్తి అంతా దానం చేసేశాడు, బోలెడు తపస్సులు చేశాడు, అయినా సరే చాలదు నాయన ఆ మహత్వ గురించి ఒక 12 సంవత్సరాలు ఉపాసన చేశాడు. ఉపాసనకి కర్మకి తేడా ఏంటి? కర్మ ఏంటి? నేనేం చేస్తే నాకేం వస్తుంది అనేటువంటి భావనలో ఉంటాం. కానీ ఉపాసన వచ్చేటప్పటికి ఏంటి, నిజంగా భగవతత్వం కోసం చేద్దాం అనుకున్నప్పుడు ఏం చేస్తాము, ఆ భగవతత్వం తప్ప ఇంకొక ఏమిటి లేదు అని సరెండర్ అయిపోతాం. ఇప్పుడు దేవుణ్ణి ఎందుకబ్బా నమ్ముతాము? దేవుడి వల్ల మనకేదో జరుగుతుందనే కదా నమ్ముతాం. అంటే నేను లేను, ఉన్నదంతా దైవత్వం అనేటువంటి విషయంగా మనం సరెండర్ అవుతాం. అది భక్తి అనమాట. ఇప్పుడు ఏం చెప్పాడు, ఈ భక్తి ఎలా ఉండాలి? శ్రద్ధ అంటాడు. శ్రద్ధ అంటే ఏంటి? మనం లాజిక్లు, ఆర్గ్యుమెంట్లు అవన్నీ చెప్పటం కాకుండా పాజిటివ్ శ్రద్ధ, ఇంటెన్సిటీ ఆఫ్ శ్రద్ధ, ఆ తత్వం ఉన్నది, ఆ తత్వాన్ని నాకు తెలియాలి అనేటువంటి భక్తి అంటాడు. ఇప్పుడు పోతాడు, ఉపాసన చేస్తాడు. ఆ తర్వాత ఇంకోటి ఏంటి, కర్మ అయిపోతుంది. మూడోది వచ్చి ఏం చేస్తాడు, ఒక సత్సంగంలో ఒక మహాముని కలుస్తాడు. కలిసిన తర్వాత అసలు సత్యం ఏంటి అనేటువంటి విచారణకు బయలుదేరతాడు. సరే, విచారణ చేసిన తర్వాత ఈయనకు సత్సంగం వచ్చి పడుతుంది. ఇప్పుడు ఈ కథలో ఎలా సత్సంగం ఎవరికి, దత్తాత్రేయ పరశురాముడికి దత్తాత్రేయుడు సత్సంగం వెళ్తాడు, అది వేరే విషయం. ఇప్పుడు ఈయన ఏం చేశాడు, ఈ పరశురాముడు అంతా అర్థం చేసుకున్న తర్వాత ఈ విషయాన్నంతా సువేదనుడు అనేటువంటి ఒక ఆయనకు బోధిస్తే ఆయన ఈ త్రిపుర రహస్యం అనేటువంటి పుస్తకాన్ని నారద మహర్షికి చెప్తూ రాశాడు. ఇందులో కూడా ఏం చెప్పాడు, ఇప్పుడు ఈయన కొన్ని పాత్రలు సృష్టించాడు. ఏంటి, హేమచూడు, హేమలేఖ అని. హేమలేఖ అనేది ఆయన భార్య, జ్ఞాని. ఆమె ఏం చేస్తుందంటే ఆమె ఈయనకు సత్సంగా వస్తుంది. వచ్చిన తర్వాత ఈయన బ్రహ్మాండమైనటువంటి భౌతికంగా రాజు కదా, బోలెడు బోలెడు ఆనందాలు, సంతోషాలు, ఆస్తులు, తిండ్లు అన్నీ ఉంటే చెప్తుంది, ఇవన్నీ కూడా నీ మనసులో ఉన్నవే నువ్వు నాదా, బయట ఏమీ లేదు అని 2-3 కథలు చెప్తుంది. మనం ఆల్రెడీ చెప్పేసుకున్నాం. దాంతో ఆయన బిత్తరపోతాడు, ఏంటి ఇంత దరిద్రమా అంటే ఏంటి, మనసుకి ఇంత పవర్ ఉందా అనేటువంటి విషయం వచ్చి నాకేం తిండి కూడా తినిపించట్లేదు, నాకు సత్యం చెప్పు అని ఆమెకు సరెండర్ అవుతాడు. అప్పుడు ఏమంటుందంటే, సరే ఆమె ఏదో ఒక కథ చెప్తుంది. ఏంటి, అన్నిటికీ మూలం ఏంటంటే మా భగవతత్వంలో నుంచే మనము వచ్చాము, మన దగ్గర ఉన్నది అదే చైతన్యం, కాకపోతే మన దగ్గర ఉన్నటువంటి బుద్ధి కరప్ట్ అయిపోయి అజ్ఞానంతో మనసుకు నిలకడలేక బోలెడు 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 కోరికలు గొడవలన్నీ తగిలించుకొని జన్మ ఎత్తటం రావడం చేస్తూ మన మనసుకి వికాసం లేకుండా ఉన్నాము. బుద్ధికి ఎప్పుడైతే వికాసం నేను మారాలి అనేటువంటి భావం వచ్చిందో వెంటనే జ్ఞానం సీన్లోకి వచ్చి ఒక గురువుని చూపిస్తుంది. విషయం అర్థం చేసుకుంటాడు. చివరికి గురువు లేదు, తను లేడు అని ఒకటే ఒకటి ఉన్నదనేటువంటి విషయాన్ని గ్రహిస్తాడు. ఇది స్టోరీ. ఈయన అడుగుతాడు, అదంతా అబద్ధంగా ఉంది, నాకేం అర్థం కావడం లేదు అంటాడు. ముందు నువ్వు విషయాన్ని నోరు మూసుకొని కూర్చొని జాగ్రత్తగా విను, నువ్వు లాజిక్లు ఉపయోగించబాకు, పాజిటివ్ శ్రద్ధే ఉండాలి. ఈవెన్ నెగటివ్ ఇష్యూ చూసినా పాజిటివ్గా చూడడం అలవాటు చేయాలి. ఎందుకు పాజిటివ్గా చూడటం అలవాటు చేయాలి? నువ్వు చైతన్యం, నువ్వు జీవత్వం, నువ్వు భగవత్తత్వం. నువ్వు భగవత్తత్వం అన్నప్పుడు ఒక నెగటివ్ ఆలోచన చేసావు, 100% నెగటివ్ ఆలోచన జరిగిపోతుంది. అందుకే మన మహానుభావులు, మన ఋషులు నోట్లో నుంచి నెగటివ్ మాట లేకుండా ఉండే విధంగా మన జీవన విధానాన్ని రూపొందించారు. దీపం ఉంది, దీపారాధన చేస్తాము, దీపంలో నూనె అయిపోతూ ఉంటుంది అనుకోండి, వెంటనే ఏమంటారో తెలుసా, దీపం ఆరిపోతుంది అనరు, దీపం కొండెక్కింది పో కాస్త ఆయిల్ వేయమ్మా అంటారు. ఇవన్నీ మేము చూసాం. ఆ తర్వాత మళ్ళీ ఇంకోటి ఏంటి, ఇంట్లో ఏమన్నా ఒక వస్తువు కొరతగా ఉందనుకోండి, అది లేదు అని నోట్లో నుంచి మాట అనరు, అది నిండుకుంది అంటారు. అంటే ఇంకా నిండా ఉన్నది అని అర్థం. అసలు చూడ వాళ్ళ తెలివితేటలు, వాళ్ళ మేధా సంపత్తి, వాళ్ళు జీవించిన విధానం, వాళ్ళు వైటమిన్ డి తెలుసుకున్నారు, ఎండలో వెళ్ళి స్నానాలు అవి చేస్తున్నారు, ఆ తర్వాత ఉపవాస మహత్యం తెలుసుకున్నారు, బాడీని అంటే ఏ ఏ కాలంలో ఏ ఆహారం తీసుకోవాలో వాళ్ళు తెలుసుకున్నారు, అగ్నిహోత్రం అంటే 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 నీటిని పూజించారు, అగ్నిని పూజించారు, ఆ తర్వాత భౌతికంగా ఉన్నటువంటి అంటే ఏంటి ఆ నేల మీద వచ్చినటువంటి అన్ని చెట్లని, ఆ తర్వాత జంతువుల్ని అన్నిటితో కూడా ఎట్లున్నారు వాళ్ళు, స్వజాతీయం విజాతీయం అనేటువంటి భేదం లేకుండా వాళ్ళ మనసుని ఆ భగవతత్వం మీద నిలిపి మహానుభావులు అంతా స్వచ్ఛంగా ఉండబట్టే వాళ్ళు ఇప్పటికి చెప్పటం జరిగింది. ఎన్ని వేల లక్షల సంవత్సరాల నాడు జరిగినాయో తెలియదు. భౌతికంగా కనుక పరిణామ సిద్ధాంతం తీసుకుంటే ఆ అడవుల్లో ఆ ఆకులు అలాలు తింటూ బతికినటువంటి మనం ఇవాళ రేపు ఒక దేశంలో నుంచి ఒక దేశం, తర్వాత ఎదురుగా స్క్రీన్ ముందు కూర్చొని మన శబ్దాన్ని పక్కకు పంపించేటువంటి విషయాన్ని దీనికి అంతటికి బీజాలేసింది ఆ ఋషులే. అంతే కదా, ఆ నిరాకారమైనటువంటి భగవతత్వంలో నుంచి సృష్టి వ్యక్తమైంది ప్రణవం అన్నాడు. ప్రణవం అంటే ఏంటి? శబ్దం. ఓంకారం అంటే ఏంటి? అన్నిటికీ మూలం ఓంకారం. అంటే దాన్ని బేస్ చేసుకున్నారు. మళ్ళీ శబ్దాన్ని నుంచే మిగిలినవన్నీ గ్రహించి ఫస్ట్ రేడియో కనిపెట్టారు, ఆ తర్వాత టీవీ, ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇవన్నిటికీ మూలం ఆ మహా ఋషులు వేసి పెట్టినటువంటి నిజం చెప్పాలంటే విత్తనాలు. ఇప్పుడు ఏం చెప్తున్నారు ఇక్కడ? మనం ఇప్పుడు ఏ చాప్టర్ చదువుకుంటున్నాం? 7వ చాప్టరు. అసలు భగవతత్వం అంటే ఏంటి అని హేమచూడు ఆమెను అడిగినప్పుడు చెప్తుంది. ఏం చెప్తుంది? ఈశ్వరుడులా వెంకటేశ్వర స్వామి ఇన్ని ఇన్ని ఏమీ లేవయ్యా, ఉన్నదంతా ఒకే ఒక నిరాకారమైనటువంటి అమ్మ తత్వం తప్ప ఇంకొకటి ఏమీ లేదు, అది నీ దగ్గర కూడా ఉన్నది. కాకపోతే ఏంటి, అది మనకి ఎందుకు తెలియడం లేదు, దాని మీద మనకి భక్తి లేదు. భక్తి అంటే ఏంటి? సర్వత్రా వ్యాపించినటువంటి ఆ పరమాత్మ తత్వాన్ని తెలుసుకొని గ్రహిస్తామనేటువంటి భక్తి లేదు. అల్టిమేట్ మళ్ళీ ఏంటి, ఇప్పుడు భక్తి, జ్ఞానం, యోగం, కర్మ మళ్ళీ అన్నీ ఎక్కడ జరుగుతున్నాయి? కర్మ అంటే శరీరం, స్థూల శరీరం, ఆ తర్వాత సూక్ష్మ శరీరం గ్రాసు, అక్కడ ప్రాణము మనసు ఉంది, దాటింది కారణ శరీరం, ఆ భగవతత్వం అనుకుందాం, అది మనకు తెలియదు. అంటే ఇప్పుడు మనం అన్ని విషయాలు తెలుస్తుంది ఎవరికి? మనసుకే తెలుస్తుంది. ఇప్పుడు ఏ ఆధ్యాత్మిక సాధన చెప్పినా ఇప్పుడు భక్తి మనసుకే, తర్వాత కర్మ మనసుకే, యోగం మనసుకే, జ్ఞానము మనసుకే. అంటే మన మనసుని స్ట్రైటన్ చేయడానికి ఇదంతా. ఇప్పుడు ఈ భక్తిలో భక్తికి కర్మకి తేడా ఏంటి? కర్మ చేసాము, ఏదో ఒక మంచి ఏదో భగవంతుడి పని ఒకటి చేసాము, అందులో ఏంటి బాగా చేసాము, బాగా చేయలేదు, ఫలము నష్టము ఉంటుంది. వేరియస్ భక్తిలో అట్లేం ఉండదు. అందుకని ఏమంటాడు, యోగభ్రష్టుడు అన్నాడు, కర్మభ్రష్టుడు అన్నాడు, కానీ ఆ తర్వాత భక్తి భ్రష్టుడు అనలా. ఎందుకు? భక్తిలో నువ్వు తప్ప నాకు ఇంకా ఏమీ లేదు అంటే నువ్వే. ఇప్పుడు ఏదైనా ఒక సమస్య వచ్చింది, అంతా ఈశ్వరేచ్ఛ, ఆయన ఏం చేసుకుంటే అది చేసుకుంటాడు, నాకేమీ సంబంధం లేదు, నేదేదో జరిగేదంతా జరుగుతుంది. అంటే ఏంటి, 100% గట్టిగా ఆ భగవతత్వాన్ని పట్టుకోవటం. ఎప్పుడైతే మనం 100% అట్లా కరెక్ట్గా భగవతత్వాన్ని పట్టుకున్నామో మనకొచ్చే లాభం ఏం చెప్పాడు? నీకు భగవతత్వం గురించి నువ్వు ఎంక్వైరీ మొదలు పెడతావు. అన్లెస్ అండ్ అంటిల్ ఎంక్వైరీ మొదలుపెట్టి నీ దగ్గర ఉన్నది కూడా భగవతత్వం అనేటువంటి విషయం కనుక నువ్వు గ్రహించకపోతే ఎన్ని వేల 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 జన్మలు ఎత్తినా నీకు సత్యం అవగాహనకు రాదు అని ఈ పుస్తకంలో చెప్తున్నారు. ఇప్పుడు మరి సత్యం అవగాహనకు రావాలి అంటే ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి మళ్ళీ పరికరం ఏంటి? భక్తి. ఏంటి భక్తి? ఆ భగవతత్వం తప్ప ఇంకేమీ అవసరం లేదు అని అనన్య భక్తి. మరి ఆ భక్తిని నువ్వు గ్రహించాలంటే నీ దగ్గర ఉన్నటువంటి పరికరం ఏంటి? ఇన్స్ట్రుమెంట్ ఏంటి? నీ మనసు. అంటే నీ మనసు గనక నీ మనసు అనేటువంటి పరికరం గనక పద్ధతిగా ఉంటే ఏ పని చేసినా ఆ మనసుతోటి పర్ఫెక్ట్గా చేస్తుంది. ఇప్పుడు మన దగ్గరే ఉంది ఒక చాకు ఉంటుంది, అది సరిగా పదునుగా ఉండదు. ఎట్లా కూరగాయలు కట్ చేస్తాము? కాకపోతే బ్రెడ్ను కట్ చేయడానికి ఉపయోగపడుతుంది. మరి కూరగాయలు కట్ చేయాలంటే అంటే బాగా పదును కావాలి. ఇంకా పదునుగా ఉపయోగించాల్సిన వస్తువు కావాలంటే ఇంకా పదును ఉండాలి. అంటే అర్థం ఏంటి? మన దగ్గర ఉన్నటువంటి ఈ పరికరము వండర్ఫుల్గా ఉండాలి. ఈ పరికరం సక్రమంగా పనికి ఉపయోగపడ్డప్పుడు మాత్రమే మనం విషయాన్ని అర్థం చేసుకుంటాం. మరి ఎందుకు ఈ పరికరం సరిగా ఉపయోగపడలేకపోతుంది అనే దాని గురించి భక్తికి సంబంధించి ఒక చిన్న కథ చెప్తాం. అంటే ఏంటి, మనం ఈ పరికరాన్ని మనం ఎలా ఉపయోగించుకోవాలి? మనకి ఏ అనుభవం వస్తున్నా ఇది మనని ముందుకు తీసుకెళ్ళడానికే వస్తుంది. ఈ శరీరం అనేది జస్ట్ ఒక జడము, లోపల ఉన్నది భగవతత్వ చైతన్యం. ఏ చిన్న చితక అనుభవం వస్తున్నా అది మన ముందుకే తీసుకెళ్తుంది. మరి వెనక్కి తిరిగి చూసుకోండి, ఏ అనుభవం వచ్చినా మనం ముందుకే వచ్చాం కానీ మనకి వెనక్కి వెళ్ళడలా. ఎందుకు అలా మనం భగవతత్వ ప్రాసెస్లోకి వెళ్ళడానికి ఈ శరీరాన్ని తీసుకొని వచ్చాం. ఎందుకు ఉన్నది చైతన్యం, భగవతత్వ చైతన్యం ఎందుకుంది? అనుభవం కోసమే ఉంది. అంటే ఏంటి? ప్రతి అనుభవం మనని ముందుకు తీసుకెళ్ళేది. దీనికి ఒక చిన్న కథ ఉంటే ఏంటి, అర్జునుడు అడుగుతాడు, అసలు నిజమైన భక్తులంటే ఎవరో చెప్పవయ్యా, నువ్వు ఎలా భక్తుల్ని కరుణిస్తావు అని అడుగుతాడు. నిజం చెప్పాలంటే అన్ని స్టోరీలేనబ్బా. స్టోరీని డీకోడ్ చేసుకొని అందులో ఉన్న ప్రిన్సిపల్ మనం అర్థం చేసుకోవాలి. సరే వెళతా తీసుకెళ్తాడు. తీసుకెళ్ళిన తర్వాత ఒక వ్యాపారస్తుడు ఉంటాడు, బ్రహ్మాండంగా పూజలు చేస్తుంటాడు, మన అంబానీలాగా. వేల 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 కోట్లు చావు ఏడవమని ఇచ్చేస్తాడు. ఇచ్చిన తర్వాత సరే మళ్ళీ ఒక మామూలు ఒక పేదవాడు ఒక చిన్న ఒక ఏమంటారు దాన్ని, ఒక చిన్న ఆవును పెట్టుకొని ఉంటాడు. ఆ ఆవు ఎన్ని పాలిస్తుంది? ఒక 100 గ్రామ్స్, ఒక 150 గ్రామ్స్ లోపలే పాలిస్తుంది. 100 గ్రామ్స్ అంటే ఎంతో ఇంత బుడ్డి గ్లాసు. సరే వెళ్ళిన తర్వాత నాకేదన్నా సరే భిక్షాందేహి అని అర్జునుడిని తీసుకొని పోతాడు. పోయిన తర్వాత నా దగ్గర ఏమి లేదయ్యా, ఇదిగో ఈ పాలు ఇచ్చున్నది, ఒక 100 గ్రాముల పాలు కూడా ఉండవు, ఇదిగో నువ్వు ఈ పాలు తాగని ఇచ్చేస్తాడు. ఈ పాలు తాగిన తర్వాత ఏం చేస్తాడు? మర్యాద ఉండాలి కదా. ఈ ఆవుని దూడ చచ్చిపోతాయి. ఈయన పాలు తాగడంతో అవి చచ్చూరుకుంటాయి. అర్జునుడి ఒళ్ళు మండిపోతుంది, ఏంది ఇంత భక్తుడు, వీడికి ఒక ఆవు ఉండడం కూడా నువ్వు సహించలేవా అంటాడు. అర్థం చేసుకోవాలి అర్జున, వీడికి డబ్బు ఇచ్చాను, వాడు చావు వాడు చేస్తాడు అంతేగా. మీరు వెళ్ళి ఏ డబ్బున్న వాడి దగ్గరికన్నా వెళ్ళి అడగండి, వాడికి ఎంతసేపటికి టెన్షనే, రాత్రి కూడా నిద్ర పట్టదు. ఇన్కమ్ ట్యాక్స్ కట్టడం నేను మా ఇంట్లో కూడా చూస్తుంటా, ఇన్కమ్ ట్యాక్స్లో నుంచి బయటపడడానికి, ఎందుకంటే అంత బ్లాక్ లేదుగా ఇక్కడ, ఎంప్లాయీస్కి వచ్చేదంతా పాపం ఈ భారతదేశంలో ట్యాక్సులు కట్టేదంతా ఎవరు? గవర్నమెంట్ ఎంప్లాయీలు మాత్రమే కడతారు. చాలామంది అగ్రికల్చరిస్టులు కట్టరు, తర్వాత ఇంకా ప్రొఫెషనల్స్ సరే మనం చెప్పలేము, ఎవరో కొంచెం ఇంజస్టిస్ అంటే కొంచెం ఆనెస్టీగా ఉండేవాళ్ళు ఎవరైనా కడతారేమో నాకు తెలియదు, కానీ తప్పించుకోలేక కట్టగలిగే వాళ్ళు ఎంప్లాయీస్ వచ్చినట్టు కట్టాల్సిందే. ఓ సంవత్సరానికి వచ్చి కట్టాల్సి వచ్చినప్పుడు పాపం ఏం చేయాలి ఏం చేయాలి అని స్ట్రగుల్ పడుతుంటారు, ఏది స్మాల్ అమౌంట్ కోసం. మరి వాళ్ళ దగ్గర వేల వేల కోట్లు ఉన్నప్పుడు మరి వాళ్ళ ఇన్కమ్ ట్యాక్స్ అనేది నెలకు ఒకసారి ఇన్కమ్ ట్యాక్స్ రైడింగ్స్, వాడు ఏదో వాళ్ళకి డబ్బులు ఇవ్వడము, లేనిపోని టెన్షన్స్, ఆ కాగితాలు ఈ కాగితాలు తీసుకురావడం, ఎందుకంత టెన్షను? హాయిగా ఏదో ఒక కారో లేదో ఒక ఇల్లు లేదో తినడానికి ఎంతో పెట్టుకొని ప్రశాంతంగా హాయిగా ఉండొచ్చు కదా. ఉండనివ్వదు. ఎందుకు ఉండనివ్వదు? అది ఇల్యూజన్. వీడు చేసిన పాప పుణ్యాలన్నీ ఇక్కడ పడేయాలంటే ఏంటి, ఇట్లాంటి సమస్యలన్నీ వాడు పెట్టుకొని వాడు స్ట్రగుల్ అయ్యి బంగారం కొట్టి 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 వచ్చినప్పుడు నాకు డబ్బు వద్దు, ఈ గోంగూర వద్దు, ఏడవండి అనేటువంటి విషయంగా అప్పుడు బుద్ధికి వికాసం వస్తుంది. మనం ఇందాక అది చెప్పినట్టుగా. అంటే ఇక్కడ అర్థం ఏంటి, మరి ఇట్లా ఈ పాపం ఈ పేదవాడి దగ్గర నుంచి ఈ ఆవు చంపడం న్యాయమా? 100% న్యాయమేనంటాడు కృష్ణుడు. వీడికి ఏ అటాచ్మెంట్స్ లేవు, వీడికి డబ్బు అవసరం లేదు, సంసారం లేదు, ఏమీ లేదు, ఈ బుడ్డి ఆవును పెట్టుకొని ఊగులాడుతున్నాడు, వీడికి ఆ బంధం పోయింది. ఇంకా వాడికి సమస్య, వాడు ఏం ఆలోచిస్తాడు? నన్ను తప్ప ఇంకోటి ఆలోచించడు. ఎప్పుడైతే నన్ను తప్ప ఇంకో ఆలోచించడో వాడి సంక్షేమం నేను చూసుకుంటా. వాడు తిండికి లేక ఈ భూమి మీద చచ్చిపోయిన వాళ్ళు ఎవరు ఉన్నారా? ఎక్కడో ఏదో సోమాలీలలో బోమాలీలలో ఎప్పుడో ఆఫ్రికాలో జరిగినాయి అన్నారు, కానీ మన భారతదేశంలో పరమ పావర్టీ ఉన్న దేశం అంత అంటే మాకు తెలిసి కూడా ఆహారం లేకుండా ఊరికిన పాపం ఈ ఏమంటారు దాన్ని, వాటిని గనిసగడ్డలు బొనుసుగడ్డలు అంతా బండ్లలో వేసుకొని ఎక్కడైతే ఒడ్లు ఉంటాయో అక్కడికి వెళ్ళి అమ్మితే పాపం వాళ్ళు ఒడ్లు ఇచ్చేవాళ్ళు. ఆ ఒడ్లు తీసుకొని వచ్చి ఇక్కడ వీళ్ళు బతికేవాళ్ళు. అంటే ఏంటి, అంత పావర్టీ ఉన్నప్పుడు కూడా ఎవరు చచ్చిపోలే. ఏ గుమ్మడికాయలో ఉడకబెట్టుకొని తినేవాళ్ళు, రాగులు ఉండేవి, సజ్జలు ఉండేవి, జొన్నలు ఉండేవి. నాకు తెలిసి ఇప్పటికంటే అప్పుడు చాలా ఆరోగ్యంగా ఉన్నారు. అప్పుడు హాస్పిటల్స్ కూడా లేవు. ఏదైనా ఉంటే ఆర్ఎంపీ డాక్టర్ ఏదైనా ఇస్తే ఓ ట్యాబ్లెట్ ఇస్తాడు, లేదా ఆయుర్వేదం ఉంటే ఏదైనా నూరిచ్చేవాడు. అది మేము చూసాం. నాకు 19 ఏళ్ళు వచ్చిందాక, 10, 12 ఏళ్ళు వచ్చిందాక మేము అక్కడే ఉన్నాం. అంటే ఏంటి అర్థం? అప్పుడున్న పరిస్థితులు. మరి ఇప్పుడున్న పరిస్థితులు, ఇప్పుడు నిజం చెప్పాలంటే డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా ఒక మెడిసిన్ వేసుకోకుండా ఉండేవాళ్ళని మనం వెతకాలి. ఎవరన్నా రాని ఒక చిన్న డబ్బా, ఆ డబ్బాలో టిఫిన్ రెడీ అవ్వాలండి, టిఫిన్ తినాలి, ట్యాబ్లెట్ వేసుకోవాలి, ట్యాబ్లెట్ వేసుకోవాల్సింది. ఏం లైఫ్లు అయిపోయినాయి మనవి. ఎందుకు భౌతికంగా పెరిగిపోతున్నాం, పెరిగిపోతున్నాం, పెరిగిపోతున్నాం. కానీ మానసికంగా మనం విషయాన్ని అర్థం చేసుకోవటంలా. మానసికంగా అర్థం చేసుకోవాలంటే మనకిస్తున్నది ఏదైనా సరే భగవతత్వంలో భాగమే, ఆ పరమాత్మతత్వం వల్లనే మనం సర్వైవ్ అవుతున్నాము అనేటువంటి భావం నీకు ఎప్పుడు వస్తుందో, ఈ భక్తులు ఇంక మనం దేవుణ్ణి ఏమనుకుంటా అన్నీ ఇస్తున్నాడుగా, నాకు ఏది అవసరం వస్తే అది వస్తుంది అనేటువంటి భావం నీకు వచ్చింది, కంప్లీట్గా ఫుల్ సరెండర్ అయిపోయినావు పరమాత్మతత్వానికి. అప్పుడు ఏం చేస్తావు? ఇంకా నా గురించి నాకు ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు, అన్నీ భౌతికంగా సంబంధించింది నాకు పిసరంత కూడా అక్కర్లేదు, అన్నీ వస్తున్నాయి. ఎవరు నాకు ఇవన్నీ ఇస్తున్నది, ఎవరు, ఎవరు ఆ భగవతత్వం అనేటువంటి విచారణ మొదలవుతుంది. ఎప్పుడైతే ఆ విచారణ మొదలవుతుందో సపరేట్గా ఇంకా ఏమీ లేదయ్యా, ఉన్నదంతా మనమేను అంటే ఏంటో. అందుకే ఒక్కటి ఒక్కటే ఉంది అనుకుంటే నాకెందుకు సడన్గా ఈరోజు మార్నింగ్ కూడా ఒక ఆలోచన వచ్చింది. ఒక్కటి అంటే ఏంటి? ఉన్నదంతా భగవతత్వానికి సంబంధించినటువంటి జ్ఞానం. నిజం చెప్పాలంటే పరమాత్మతత్వం ఇలా ఉన్నది అని చెప్పిన వాళ్ళు లేరు. ఎందుకంటే ఉన్నది అంటే ఎప్పుడున్నది, ఎక్కడున్నది, ఎలా ఉన్నది, ఎక్కడ కూర్చొని ఉన్నది అనేటువంటి మనం why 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 how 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 అనేటువంటి ప్రశ్నలు వేస్తాం. భగవతత్వంలో హౌ లేదు, అంటే కారణం లేదు. సృష్టి వ్యక్తం అవ్వడం అనేది ఉండడం అనేది ఉంది. ఈ ఉన్నది తెలిసింది ఎవరికి? ఒక జ్ఞానానికి తెలిసింది. అంటే ఏంటి? ఉండడము, తెలియడము, సత్ చిత్తు, ఈ రెండు లక్షణాలే పరమాత్మతత్వ లక్షణాలు. మన సంగతి కూడా అంతే. మన దగ్గర ప్రాణం ఉంది, నా దగ్గరకు వస్తున్నటువంటి ఆలోచనలు ఉన్నాయి, నా కోరికలు ఉన్నాయి. ఎవరికి తెలుస్తున్నాయి? నాకే తెలుస్తున్నాయి, అంతే కదా. నా లోపల నేను ఒకటి ఆలోచిస్తున్నాను, బయట ఒకటి మాట్లాడతాను, ఒకటి చేస్తున్నాను. ఇది ఎవరికి తెలుస్తుంది? నాకే తెలుస్తుంది. అంటే ఇప్పుడు ఇక్కడ చెప్పింది ఏంటి? ఇంకా నా దగ్గర నాకు వస్తున్నవన్నీ ఆ భగవతత్వంలో భాగమేను, ఇది నా వల్లే ఇది జరుగుతుంది, పక్క వాళ్ళతో నాకేం వాళ్ళకి జరుగుతున్నది కాదు, ఏం జరుగుతున్న ప్రతిదానికి కారణం నేనే, ఎందుకు నా దగ్గరే ఆ జ్ఞానం భగవతత్వం అనేటువంటి విషయం ఉండింది అని గ్రహించిన తర్వాత అది ఎలా ఉంది అని మనం వెతకడం మొదలు పెడతాం. ఇప్పుడు ఇక్కడ ప్రశ్న వేస్తాడు, మరి రాముడు కృష్ణుడు ఇవన్నీ ఏంటంటే దానికి ఆమె ఏం చెప్తుందంటే, ఇప్పుడు నువ్వు కలగంటున్నావు, కలలో నీకు ఒక పదార్థము లేదు, నువ్వు లేదు, కానీ కలలో నువ్వు ఇల్లు కడతావు, ఆ ఇంట్లో బ్రహ్మాండమైన బండి బండి వేసుకొని దాంట్లో తిరుగుతావు, లేదు అంటే నువ్వు ఏదైనా ప్రైమ్ మినిస్టర్ గానో చీఫ్ మినిస్టర్ గానో యాక్షన్ చేస్తావు, ఇన్ని జరుగుతున్నాయి. అక్కడ నీ నీ జ్ఞానంలో ఏమైనా ముడి పదార్థం ఉందా? ఏమీ లేదు. మరి నీ జీవత్వానికి నువ్వే నీ ముడి పదార్థం లేకుండా నువ్వు ఇంత సృష్టించగలిగితే, అంతే కదా, జీవుడు సృష్టించినవేగా ఇవన్నీ. ఎవరు సృష్టించారు? ఇప్పుడు విమానాలు ఇవన్నీ జీవుడు సృష్టించినవే. కాకపోతే ఈ జీవత్వంలో ఉన్నటువంటి భగవతత్వ జ్ఞానం సపోర్ట్ తోటి జరుగుంటుంది, అంతే కదా. ఉన్నది ఒకటే జ్ఞానం కదా, నాదేమి భౌతికంగా లేదు అనేటువంటి ఆలోచన ఎప్పుడు వచ్చిందో దాన్ని బేస్ చేసుకుని జరిగి ఉంటుంది. మరి ఈ జీవత్వంలో ఉన్న మనమే ఇన్ని సృష్టిలు చేస్తుంటే మరి భగవతత్వానికి పదార్థం ఎందుకు? ఊరికి ఆలోచనతోనే చేసి పెట్టేశాడు, అంటే అక్కడేం పదార్థం లేదు, అంటే ఏమి కూర్చొని బోర్చొని చేయలే. జరగడానికి కారణం ఏంటి? ఆ భగవతత్వం యొక్క జ్ఞానమే. అదే జ్ఞానం మన దగ్గర కూడా ఉంది. మరి ఈ జ్ఞానం మన దగ్గర లేకుండా ఆపుకున్నది ఏంటి అంటే మన పరికరం సరిగా లేదు. పరికరం అంటే ఏంటి? మన మనస్సు. మన మనస్సు ఎలా అవ్వాలి? ఇప్పుడు పసిపిల్లవాడు ఉంటాడు, వాడికి పాస్ట్ లేదు, వాడికి ఏం తెలియదు, వాడు హాయిగా ఇస్తే తీసుకుంటాడు, వాడికి ఇవ్వకపోతే ఏడుస్తాడు. అలాంటి మానసికమైనటువంటి స్థితి మనకి రావాలి అంటే జరిగిపోయిన విషయాలు మనకేం సంబంధం లేదు, జరగబోయే వాటి గురించి సంబంధం లేదు. ప్రస్తుతంలో 100% ఆ భగవతత్వ చైతన్యంతో మనం ఉన్నాం. ఎట్లా ఇప్పుడు పసిపిల్లవాడు ఉన్నాడు, వాళ్ళ అమ్మ అట్లా ఇప్పుడు మా మనవడు కూడా వాళ్ళు బాత్రూమ్కి వెళ్ళినా సరే మమ్మీ మమ్మీ మమ్మీ, ఎందుకంటే వేరే ప్లేస్లో ఉంటారు, మనకు వాళ్ళు అలవాట్లేదు, mummy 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 daddy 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 అని గోల పెడతాడు. నువ్వు ఏమన్నా ఇసిరేస్తాడు. వాళ్ళ అమ్మ వచ్చిన తర్వాత వాళ్ళ అమ్మ చేతులు కూర్చున్న తర్వాత వాడు he feels ఓ పెద్ద ఆరగంటగా ఒక లుక్ మనకిస్తాడు. అంటే అర్థం ఏంటి? మనం కూడా అంతే. అట్లా మన దగ్గర మనం కూడా భగవతత్వంలో ఉన్నప్పుడు ఏమన్నా ఆయన చేసుకొని, కానీ భగవతత్వాన్ని మనం కోరుకున్నామంటే అప్పుడు మనం ఎలా ఉంటాము? అన్నీ ఆయన చూసుకుంటున్నాడు, నాకేం సంబంధం లేదు, అంత భగవతత్వం నాకు ఇంకా అవసరం లేదు అనేటువంటి స్థితికి వస్తాం. అలా రావాలంటే పసిపిల్లవాడు ఎలా అమ్మను పట్టుకొని అమ్మ ఒళ్ళో కూర్చొని హ్యాపీగా ఉన్నాడో మనం కూడా భగవతత్వాన్ని పట్టుకొని ఆ భగవతత్వం ఒళ్ళో కూర్చుంటాం. మళ్ళీ ఇక్కడ మళ్ళీ భగవతత్వం ఎవరు? బయట ఎవరు కాదు, మనమే. అంటే మనలో మనం ఉండడమే. మనం లేకపోతే ఏమీ లేదు, మనమే ఉన్నాము. ఈ మనం మనతో ఉండాలి. మనము మనతో ఉండకుండా ఆపుతున్నది ఏది? మన మనస్సు. మనసుకి ఎంతసేపటికి ఆలోచనలు, కోరికలు, అటు పరిగెడదాం ఇటు పరిగెడదామని. ఏ ఆలోచన స్థితి కనుక లేకపోతే మనం నీళ్ళ లాంటి వాళ్ళం. మనం ఆలోచనలు కనుక ఉంటే మనం మంచుగడ్డ లాంటి వాళ్ళం. మనం ఇప్పుడు నీళ్ళలాగా ఉండాలి అంటే నాది అనేటువంటి ఐడెంటిటీ ఉండకూడదు, నాది అనేటువంటి ఎలాంటి ఆలోచన ఉండకూడదు. ఒకవేళ పొరపాటున వచ్చినా వెంటనే వచ్చి ఇదంతా అమ్మ బాబాయ్ నాదంతా ఏం లేదు, నాతో ఉన్నదంతా భగవతత్వ చైతన్యమేను, నాది ఐడెంటిటీగా నాకేమీ అవసరం లేదు అనేటువంటి స్థితి రావాలి. ఎప్పుడైతే నీ మనసుకి ఏ ఆలోచన ఏ దుఃఖం లేని స్థితి ఉంటుందో అదే మోక్షం. ఇప్పుడు ఆయనకి చెప్పింది ఏంటి? ఇదేనయ్యా నాదా, నువ్వు చేయాల్సిందేంది, నీకు ఇన్నిసార్లకి ఇన్ని రోజులకి నీకు ఇవన్నీ తెలుసుకుందాం అనేటువంటి అవగాహన వచ్చింది. ఇలా రావడం కూడా ఆ భగవతత్వ కృప ఉంటేనే నువ్వు వింటావు, ఆలోచిస్తావు, మాట్లాడతావు, అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తావు. అలా కానంత వరకు నా భౌతికంగా కనపడుతున్నదే ఇదే వండర్ఫుల్గా ఉంది, ఇది మంచిది, ఇది చెడుది, ఇది నాకు ఇది లాభం వచ్చింది, ఇది నా నష్టం వచ్చిందని నీకు ఏదంటారే కాలు గాలిని పిల్లిలాగా ఎక్కడ నీకు అవకాశం వస్తే అక్కడ తిరుగుతుంటావు, ఎక్కడికి పోయినా ఏమి రాదనేటువంటి విషయాన్ని చాలా రోజుల తర్వాత నువ్వు గ్రహిస్తావు. నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఏమీ చేయాల్సిన అవసరం లేదు. నీతో నువ్వు సహజంగా ఉండడం మొదలుపెట్టావంటే నీ ఆలోచనలన్నీ పటపటా పడిపోతాయి. నువ్వు భగవతత్వంలో ఉన్నప్పుడు నువ్వు ఏమనుకుంటే అది, నువ్వు అనుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకు అనుకుంటావు, అన్నీ ఇచ్చాడు కదా ఇంకేం కావాలి అనేటువంటి స్థితికి వచ్చినప్పుడు నీ ద్వారా జరగాల్సినవన్నీ జరుగుకుంటూ పోతాయి. నువ్వు ఆ స్థితిలో ఉండు. రేపు నువ్వు ముందు పో, ఇది నువ్వు పోయి నీలో నిన్ను పరిశీలించుకోవడం చెయ్యి, ముందు నువ్వు ఉపాసన చెయ్యి, అమ్మవారిని భక్తిగా నువ్వు పూజ చెయ్యి, చేసిన తర్వాత నువ్వు విషయానికి వస్తా ఉంటాడు. రేపు ఆ చాప్టర్లో ఏం చెప్తారో చూద్దాం. నమస్తే.